గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే సండే కాబట్టి కొంచెం లేట్గానే లేసాం, ఎయిట్ థర్టీ అవుతుంది. పాప అయితే లేసి ఆడుకుంటుంది చూడండి, యాక్టివ్గానే ఉంది. మాన్వికనే కొంచెం మిస్ అవుతున్నామండి, ఎందుకంటే తను పుట్టినప్పటి నుంచి ఎప్పుడు కూడా వదిలిపెట్టి వెళ్ళలేదు. కాకపోతే ఇప్పుడు సిచ్యువేషన్కి ఇంకా తప్పదు. ఫ్లాట్ తీసుకున్నప్పుడే అందులోనే మనకి ఏమేమి ఇంక్లూడ్ అవుతాయని చెప్తాను అన్నాను కదా. ఇలా మనకి సర్వీస్ అయితే ఉంటుందండి. బెడ్ క్లీనింగ్, ఇంకా బెడ్ షీట్స్ చేంజ్ చేయడం, డైలీ ఊడ్చడం, తూడ్చడం, ఇంకా వాష్రూమ్స్ క్లీన్ చేయడం అన్నీ కూడా ఇంక్లూడెడ్ అండి. ఈ అంకుల్ అయితే బాగానే క్లీన్ చేస్తున్నారు. రోజు బెడ్స్ దులిపి సర్దడం అంతా నీట్గా చేస్తున్నారు. ఇక్కడ చికెన్ ఎక్కువగా తినరు కాబట్టి గూగుల్ సెర్చ్ చేసామండి. వాళ్ళకి కాల్ చేస్తే నార్మల్ డేస్లో అయితే డెలివరీ చేస్తాము, సండే కాబట్టి బిలో టెన్ అయితే డెలివరీ చేసేవాళ్ళం. ఈరోజైతే ఇంకా మీరు వచ్చి తీసుకెళ్ళండి, నెక్స్ట్ టైంకి డెలివరీ చేస్తామన్నారు. ఫస్ట్ అయితే సూపర్ మార్కెట్కి వెళ్ళి డైలీ నీడ్స్ అంటే కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ ఇలా డైలీ నీడ్స్ అన్నీ తీసుకున్నాము. ఇక్కడ ఏం తెలీదు, కొత్త ప్లేస్ కాబట్టి అన్నీ ఆన్లైన్ మీదే డిపెండ్ అయ్యామండి. వాళ్ళు చెప్పిన అడ్రస్ అయితే ఇక్కడ ఉందండి, చికెన్ షాపు ఇందులో ఉంది యాక్చువల్గా. కాకపోతే బయట నాకు బోర్డు కనిపించింది టైలర్ షాప్ ఉంది అనేసి. ఈ చూడటానికి ఫ్రంట్ సైడ్లో ఇల్లు లాగా ఉంది, కానీ ఇలా సందులో నుంచి వెళ్తే వెనక మొత్తం షాప్స్ లాగా ఉన్నాయి. అంటే షాప్స్ అంటే షట్టర్స్ లాగా కాదు, ఇళ్ళల్లోనే అన్ని చికెన్ అమ్ముతున్నారు, ఇలా టైలర్ షాప్స్ అలా ఉన్నాయండి.
వచ్చినాము. కుట్టే వాళ్ళు ఉంటారంట. సో
చికెన్ తీసుకున్న తర్వాత టైలర్తో కూడా మాట్లాడానండి. ఇంకా నాకైతే డిజైనర్ డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేయడం రాదు, నార్మల్గా అయితే స్టిచ్ చేస్తానని చెప్పింది. కాకపోతే ఇక్కడ అందరూ మనుషులు కూడా చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు, హెల్ప్ కూడా చేస్తున్నారండి.
డెలివరీ ఇన్వర్ట్ చేయగానే మా అంటే ఐదారు డ్రెస్సులు చేస్తాం.
బయట షాప్ దగ్గర ఇక్కడ బోర్డు ఉంది కదా, టైలర్ ఎక్కడ ఉంటారని అడిగితే ఆమె వచ్చి మరీ చూపించెళ్ళింది అడ్రస్. అంత బాగా రెస్పాండ్ అవుతున్నారు అందరు కూడా, చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు. ఈరోజైతే ఆల్మోస్ట్ అన్నీ తీసుకున్నామని అనుకుంటున్నాము. లాస్ట్ టైం అయితే పసుపు ఇంకా జీలకర్ర, ఆవాలు అవన్నీ కూడా మిస్ అయ్యాయండి. అందుకే నేను వీడియోలో కూడా అడిగాను, చాలామంది గెస్ చేశారు కూడా. ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంకా కుకింగ్ చేసి అన్నీ సర్దుకోవాలి. చికెన్ అయితే ఫ్రై చేశానండి, టూ డేస్కి వస్తుందనేసి. పచ్చిపులుసు కూడా చేశాను, తెలంగాణ స్పెషల్ కదా. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కింద కామెంట్ చేయండి. సండే ఇంకా టెక్స్టైల్ మార్కెట్ ఉండదు, ఎలాగో బయటికి వెళ్ళేది లేదు కాబట్టి చిన్న చిన్న పనులు ఉంటే చేసుకున్నాము. మా బట్టలు అయితే చాలా ఉన్నాయనేసి లాండ్రీకి అయితే వేసాం, కానీ పాప బట్టలు అయితే నేనే హాట్ వాటర్లో హ్యాండ్ వాష్ చేశానండి, కొంచెం మంచిగా క్లీన్ చేయొచ్చు అనేసి.
ఈవినింగ్ అయితే ఇంకా స్నాక్స్ కోసం బయటకు వచ్చానండి. ఇక్కడ కచోరీ సెంటర్స్ ఉంటే ఇక్కడికి వచ్చాను. సో అతను చేసేది బాగా అనిపించి వీడియో తీస్తున్నాను. సో నేను వీడియో తీయడం చూసి ఆయన అందరు ఇక్కడ ఏంటంటే వీడియో చేస్తుంటే అలా మంచిగా వంటలు అందరూ రాత్రి రాత్రికి ఫేమస్ అయిపోదాం అనుకుంటున్నట్టున్నారు. సో అలా ఆయన చేస్తున్నారు. ఫస్ట్ అయితే నాకు నార్మల్గా ఇచ్చారు కచోరీ, అంటే మామూలుగా అంతకుముందు చేసినా ఇచ్చారు, కొంచెం చల్లగా ఉన్నాయి. నేను వెళ్తుంటే మళ్ళీ పిలిచి వద్దండి నేను వేడి వేడిగా రెడీ అయినాయి కదా తీసుకోండి అని చెప్పేసి మళ్ళీ వేడి ఇచ్చాడు. ఎందుకు అలా అంటే లేదు లేట్ అవుతుంది కదా అని చెప్పేసి నేను అవి చల్లగా ఉన్నా ఇచ్చేసాను, కానీ ఇక్కడ రెడీ అయ్యాయి కదా తీసుకెళ్ళండి అని చెప్పేసి మళ్ళీ వేడి ఇచ్చాడండి. చాలా మంచిగా అనిపించింది అలా రెస్పాండ్ అయినందుకు. దాంట్లో ఇంకా నేను చనా పాపడ్, కచోరీ, ఆలు సమోసా, జిలేబీ ఇలా తీసుకొచ్చానండి. వాటికి వాళ్ళు డిఫరెంట్ చట్నీ కూడా ఇచ్చారు, చాలా బాగుందండి స్నాక్స్ అయితే. సో ఇంకా స్నాక్స్ అయిపోయింది. ఈవినింగ్ టైం అండి. మామూలుగా నాకు కొన్ని మెడిసిన్స్ అవసరం ఉన్నాయి పాప కోసం అని చెప్పేసి ఇంకా దగ్గరలో ఎక్కడ షాప్స్ లేకుండే ఆన్లైన్లో చూస్తే అపోలో ఫార్మసీ దొరికింది. సో వాళ్ళకి కాల్ చేశాను నేను, డెలివరీ మామూలుగా డెలివరీ ఉంటుంది కదా అని చెప్పేసి. చాలా బాగా అనిపించిందండి. అతను నేను ఈవినింగ్ అలా కాల్ చేశాను, సండే అయినా సరే సార్ సండే డెలివరీ ఉండదు అని అన్నాడు ఫస్ట్ అయితే. కానీ మళ్ళీ సరే ఏం కావాలో వాట్సాప్ పెట్టండి వీలే తీసుకొస్తాను, కానీ లేదంటే మ్యాక్సిమం మార్నింగే తెస్తాను అని అన్నాడు అతను. కానీ చిన్న పాప ఉందండి అని చెప్పి నేను పెట్టిన మెడిసిన్లు ఏంటంటే పాపకు సిరప్ డ్రాప్స్ అవి పెట్టాను. సో ఆ మెడిసిన్స్ చూసి అతను నైట్ లెవెన్ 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 అయిపోతుంది అన్న టైంలో, ఆ టైంలో వచ్చాడు ఇంటికి వెళ్ళేటప్పుడు. ఏంది ఇంత లేట్ తీసుకొచ్చారంటే, ఏమో సార్ మీరు పాపకు కావాల్సిన మెడిసిన్ పెట్టారు కదా మళ్ళీ ఎమర్జెన్సీ అని ఉంటుంది అని తీసుకొచ్చాను అని చెప్పేసి అని అన్నాడు. మళ్ళీ డబ్బులు కూడా తీసుకోలేదు. యాక్చువల్లీ కొన్ని మెడిసిన్స్ ఎక్కువ చెప్పాను, తక్కువ తీసుకొచ్చారు లేవని చెప్పేసి. సో మెడిసిన్ ఇచ్చాడు కానీ డబ్బులు కూడా తీసుకోకుండా వెళ్ళాడండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మళ్ళీ మార్నింగ్ వస్తా అన్నాడు. నెక్స్ట్ డే ఇంకా రిమైనింగ్ మెడిసిన్స్ తీసుకొని వచ్చి డబ్బులు తీసుకుంటాను సార్, ఇప్పుడైతే మీరు ప్రస్తుతం ఎమర్జెన్సీగా ఇవి డ్రాప్స్ ఇవి ఉన్నాయి కదా యూజ్ చేసుకోండి పాపకు అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇచ్చేసి వెళ్ళాడు. మళ్ళీ నెక్స్ట్ రేపు వచ్చి మనీ తీసుకుంటా అన్నాడు. కానీ చాలా బాగా అనిపించింది అండి అపోలో ఫార్మసీ నుంచి ఇంత మంచి రెస్పాన్స్ రావడం. సో అలా ఆ రోజు అయితే గడిచింది. ఎక్కువ వ్లాగ్ చేయడం కూడా కుదరలేదండి, సండే కదా, కొంచెం బాగా పాపతోనే ఆడుకున్నాము. ఇంకా నైట్ కూడా టైం అయింది, పడుకుంటున్నామండి. Good night.